B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు జనసేన పార్టీ ఆఫీస్ నందు కోవూరు నియోజకవర్గ జనసేన పార్టీ పీఓసీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సప్పిడి శ్రీనివాసులు రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వాన్ని చెల్లాచెదురు చేసేందుకు జనసేన పార్టీలోనే ఉంటూ చిల్లర రాజకీయాలు చేస్తూ నా ప్రమేయం లేకుండా తెలుగుదేశం సభ్యత్వాన్ని తీసుకున్నట్లు సృష్టించారు. కొంతమంది మన పార్టీలోనే ఉంటూ దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడన్న విధంగా చేస్తున్నారు. మిగతా జనసేన కూడా రాకూడదని ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని మా అధ్యక్షులైన పవన్ కళ్యాణ్ గారికి, జనసేన జిల్లా చైర్మన్ వేములపాటి అజయ్ గారికి తెలియజేసుకుంటున్నాను. దీనిపై ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, కోవూరు నియోజకవర్గ Janasena party P O C Kovur constituency incharge. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక ఫార్మర్ కుటుంబం నుంచి, మా తాతగారు వ్యవసాయం చేస్తే మా నాన్నగారు బిజినెస్ చేస్తారు. నార్మల్గా పది మందికి నేను సహాయం చేసినానే కానీ ఎవరి దగ్గర చేతులు అందించలేదు. నా రాజకీయ ప్రస్థానం మొదలైందే జనసేన పార్టీ నుంచి. అది ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారు పది మందికి సహాయం చేయాలనే ఉద్దేశంతో పార్టీని స్థాపించడం జరిగింది. పది ఆయన ఆశయాలు ఆ దశలో మేము ఉన్నాం కాబట్టి మాకు నచ్చి, నాకు చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం కాబట్టి నేను ఈ పార్టీలో చేరి జరగడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం మొదలైన ప్రతి దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం ఇష్టం లేని కొంతమంది ఇంటి దొంగనైన ఈశ్వరుడైనా పట్టలేరు అన్నట్టు కోవర్ట్ కుక్కలు కొన్ని ఉన్నాయి. ఆ కుక్కలు చేసిన పని ఈరోజు నా ఈ ప్రెస్ మీట్కి కారణం. ఎందుకంటే మన మా ఉనికిని మా మర్యాదని దెబ్బతీయడం కోసం, కూటమి ప్రభుత్వాన్ని చెల్లా చెదరడం చేయడం కోసము చిల్లర రాజకీయాలు కొన్ని చేస్తూ ఈ దశగా ఏం చేశారంటే, నా పేరు చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, నాకు తెలుగుదేశం సభ్యత్వం నా ప్రమేయం లేకుండా చేశారు. శ్రీనివాసులు రావు రెడ్డి, నా పేరు శ్రీనివాసులు రెడ్డి, ఇది కూడా స్పెల్లింగ్ మిస్టేక్. ఈ మార్ఫింగ్ కూటమి ప్రభుత్వాన్ని చెల్లా చెదర చేయాలని ఇలాంటి చిల్లర చీపు రాజకీయాలు, ఇంట్లో ఇంటి దొంగలు, కోవర్టు కుక్కలు చేసిన పంచాయతీ ఇది.
ఇది అనేది వేరే వాళ్ళ ఇది కూడా రాకూడదని, మా మిగతా జన సైనికులు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతో నేను ఈరోజు క్లియర్గా అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి ప్రతి పార్టీ అంటే ఏ పార్టీ వాళ్ళ వాళ్ళ గౌరవం, నా పార్టీ నాకు తల్లి లాంటిది. కుటుంబం మా బాస్ ఏదైతే చెప్పాడో ఆ దిశగా మేము ఈ రోజు వరకు కూడా ప్రయాణిస్తున్నాము. ఇలాంటి కఠినమైన చర్యల్ని ఖండించాలని చెప్పి, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నా జన సైనికులకి తెలియజేస్తూ, మా అధ్యక్షులైన మా పవన్ కళ్యాణ్ గారికి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేయడం ఏంటంటే, బాబు గారు, ఇది కళ్యాణ్ బాబు గారు, ఇది నా ప్రమేయం లేకుండా మనలో ఉన్న ఇంటి దొంగ కోవర్టు కుక్కలు చేసిన పని. ప్రస్తుతం జిల్లాని చూస్తున్న వేములపాటి అజయ్ గారు, టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారికి నేను నా మనవి తెలియజేయడం ఏంటంటే, దీన్ని దీని మీద ఒక ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నా మనవి చేసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా పేరు Chappidi Srinivasulu Reddy, Kovur constituency P O C and నియోజకవర్గ ఇన్ఛార్జిని, నికాసైన జన సైనికుణ్ణి. ఈ రోజు కూడా నేను ఎక్కడికి పోయినా నా పార్టీ తలెత్తుకుని తిరుగుతున్నా. అవసరమైతే రాజకీయమైనా మానేస్తాను, కానీ పార్టీలు మారే పంచాయతీలు ఉండవు. కేవలం మా పది మందికి సహాయం చేయాలనే ఉద్దేశంలో కళ్యాణ్ బాబు గారు పార్టీ పెట్టారు. ఆ దిశగా ఆయన ఆదేశాలు నచ్చి నేను అడుగు పెట్టాను కాబట్టి నేను నికరంగా నికాసుగానే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా దీని మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మా అధ్యక్షుల వారైన కళ్యాణ్ బాబు గారిని, మా జిల్లా ఇన్ఛార్జ్ అయిన వేములపాటి అజయ్ గారిని సవినయంగా మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.